15వ అధ్యాయం. ఈ అధ్యాయంలో వశిష్ఠుల వారు జనక మహారాజుకే కాదు, మనందరికీ కూడా కార్తీక మాసంలో దీప ప్రజ్వలన మహత్యాన్ని, అలాగే ఇతరులు దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపాలు కొండెక్కకుండా చేయడం వల్ల కలిగే పుణ్య ఫలాలను కూడా ఒక కథ ద్వారా వివరించారు. పూర్వకాలంలో సరస్వతీ నది తీరంలో ఓ పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికని వచ్చి ఆ మందిరాన్ని చూసి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువుని కూడా అర్చించి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికొక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తూ ఉండింది. ఓ ప్రమిదలో తేలం లేకపోవడం చేత అది గమనించిన ఆ ఎలుక ఆ వత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదలోనికి మార్చింది. తర్వాత అక్కడున్న ప్రసాదం తిని ఆ ఆలయంలో మరణించి పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్య రూపం గల పుణ్య పురుషుడి రూపం దాల్చింది ఆ ఎలుక. ఇహ ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుణ్ణి చూసి అతన్ని అతని వివరాలేంటో అడిగాడు. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేను ఎలుకని, ఈ మందిరంలో ఉన్న ఓ కలువలో ఉంటూ ఉంటాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది నాకు. అసలు నేనెవర్ని? నా జన్మ వృత్తాంతం ఏంటి? మీరు యోగి కదా, మీకు తెలియనివంటూ ఏవైనా ఉంటాయా? మీ దివ్య దృష్టితో చూసి నా పూర్వజన్మ వృత్తాంతం చెప్పగలరు అంటూ ప్రార్థించాడు. అప్పుడు ఆ యోగి దివ్య దృష్టితో ఆ పురుషుడి పూర్వజన్మ వృత్తాంతం ఈ విధంగా చెప్పసాగాడు. ఓ పురుషోత్తమ, నీవు పూర్వజన్మలో ఒక ఉత్తమోత్తముడైన బ్రాహ్మణ జన్మని పొందావు. కానీ నీకు కుటుంబ పోషణ శక్తి లేనందువల్ల స్నానం, సంధ్యావందనాల్ని వదిలిపెట్టి బ్రాహ్మణులనే దూషిస్తూ ఏదో బతకడానికి పనులు చేసుకుంటూ దైవ పూజ కూడా చేయకుండా ఎక్కడ పడితే అక్కడ అన్నాలు తింటూ, రాత్రింబవళ్ళు ఉపవాసం చేయవలసిన రోజులు కూడా అన్నాలు తింటూ నీ ఇష్టానికి జీవించేవాడివి. రూపవంతురాలు నీ భార్య. ఆమె శ్రమ పడకూడదని ఒక దాసిని తెచ్చిపెట్టావు. మరి దాంతో ముచ్చట్లు వేలాకోళాలు ఆడుతూ దాన్ని పోషించి దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి అతని నుంచి పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా కొంటూ వేరొకరికి విక్రయిస్తూ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మ ఎత్తి ఇక్కడ ఉంటూ ఆలయాల్లో ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ఇదిగో నీ దుష్టబుద్ధితో ఇలా బతకసాగావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చేశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్య పురుషుడవయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని దీవించాడు ఆ బ్రాహ్మణుణ్ణి ఆ యోగి. అందుకే కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత కూడాను దీపదానం చేసినా, దీపారాధన చేసిన, ఇతరులు వెలిగించిన దీపాన్ని కొండెక్కకుండా చేసినా కూడా ఎంతటి ఫలితాన్ని పొందుతామో ఎప్పటికప్పుడు పుణ్యాత్ములు మనకి వివరిస్తూనే ఉంటారు. ఈ కథ ద్వారా మనకు ఆ పుణ్యఫలం ఎంతటితో కూడా అర్థమైందిగా. ఇహ కార్తీక మాసం అంతా దీపపు వెలుగులతో నిండిపోయేలా చేద్దాం. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 15వ అధ్యాయం.